ఢిల్లీలో భారీ పేలుడు. ఈ వార్త తెలియగానే దేశం దృష్టి మొత్తం దేశ రాజధాని వైపు మళ్ళింది. ఎందుకంటే గత రెండు రోజులుగా ఉగ్ర కుట్రను భగ్నం చేసిన ఇంటెలిజెన్స్ అని చూస్తున్నాం. ఎనిమిది మంది ఉగ్రవాదులు అరెస్ట్ అయ్యారు ఢిల్లీ శివారులో. ఇలాంటి ఒక తరుణంలో ఇంత భారీ పేలుడు సంభవించడం అనేది ఒక్కసారిగా అందరినీ భయభ్రాంతులకు గురిచేసే విషయమే కదా. ఢిల్లీ ఎర్రకోట సమీపంలో గేట్ నెంబర్ వన్ దగ్గర ఆగి ఉన్న కారులో ఈ బ్లాస్ట్ సంభవించింది. ఆ బ్లాస్ట్ ఎంత పెద్దగా ఉందంటే ఆ చుట్టుపక్కల ఉన్న ఎనిమిది కార్లు పేలిపోయాయంటే మీరు అర్థం చేసుకోండి ఎంత పెద్ద ఎత్తున మంటలు వచ్చుంటాయి, ఎంత పెద్ద బ్లాస్ట్ జరుగుంటుంది అని. ఆ సమయంలో అత్యంత రద్దీగా ఉంది ఆ ప్రాంతం అంతా, జన సందోహంతో నిండిపోయింది. ఆ టైంలో ఒక కారు పేలిపోవడంతో ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు అక్కడున్న జనం. అటు ఇటు చెల్లా చెదరైపోయారు, పరుగులు పెట్టారు. ఏం చేయాలో అర్థం కాలేదు, అసలు ఏం జరిగిందో అర్థం కాలేదు, తాము ఏం చూసామా అనే షాక్లో ఉన్నారు చాలా మంది. ఇలాంటి సమయంలోనే వార్త తెలిసిన వెంటనే అక్కడే పోలీసు బలగాలు వెంటనే స్పాట్కి చేరుకున్నాయి, సహాయక చర్యలు ప్రారంభించాయి. గాయాల పాలైన వారందరినీ హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అండ్ ఏడు ఫైర్ ఇంజిన్స్ వెంటనే రంగంలోకి దిగి ఆ మంటల్ని ఆర్పే ప్రయత్నం చేశాయి. అండ్ ఇప్పుడు ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేయడం, ఉగ్రకుట్రను భగ్నం చేసిన దాని గురించి మాట్లాడుకుంటున్న తరుణంలో ఢిల్లీలో ఈ బాంబ్ బ్లాస్ట్ ప్రతి ఒక్కరిని కూడా తీవ్ర కలవరానికి గురిచేస్తోంది.